నమః. ఈ పేరుతో ఉన్న స్త్రీ మేష రాశి వారికి వంద శాతం చాలా పెద్ద శత్రువు. ఇంకా అవకాశం ఉంది, ఆమె మీ జీవితాన్ని నాశనం చేస్తుంది. ఈ లక్షణాలతో వెంటనే ఆమెను కనుక్కోండి. మేష రాశి వారికి ఏర్పడే ఫలితాలు చూసే ముందు మీరు కనుక ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం వల్ల మా ఛానల్లో పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి అందుతుంది. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా మేష రాశి వారు ఉంటే వారికి తప్పక వీడియోని షేర్ చేయండి. మేష రాశి ఇది రాశి చక్రంలో మొదటి రాశి. ఈ రాశి యొక్క అధిపతి కుజుడు. మేష రాశిలోకి అశ్వని నక్షత్రం ఒకటి, రెండు, మూడు మరియు నాలుగు పాదాల వారు, భరణి నక్షత్రం నాలుగు పాదాల వారు, కృతికా నక్షత్రం ఒకటో పాదంలో జన్మించిన వారు ఈ మేషరాశికి చెందుతారు. మేష రాశి వారి స్వభావాన్ని కనుక మనం గమనించుకున్నట్లయితే ఈ రాశి వారు చాలా తెలివిగా ఆలోచించి నిర్ణయాలు తీసుకుంటారు. ఏదైనా ఒక విషయం గురించి మీరు తెలుసుకోవాలి అనుకుంటే వెంటనే తెలుసుకునేదాకా అస్సలు నిద్రపోని మనస్తత్వం అయితే వీరిలో ఉంటుంది. అలానే ఏదైనా సాధించాలనే పట్టుదల కూడా అధికంగా ఉంటుంది. ఎవ్వరి మీద కూడా ఆధారపడడానికి ఇష్టపడరు. చాలా వరకు కూడా తన పనులు తానే చేసుకోవాలని అనుకుంటారు. అయితే ఎప్పుడు కూడా ఎవరినైనా సహాయం అడిగినప్పుడు అవతలి వారు కనుక వీరికి సరిగ్గా సమాధానం చెప్పలేనట్లయితే ఇంకా మరలా వారితో మాట్లాడడానికి కానీ వారి నుండి ఎటువంటి సహాయం తీసుకోవడానికి కానీ ఇష్టపడరు. ఈ రాశివారు తనకు తెలిసినటువంటి విషయాలు ఏవైతే ఉన్నాయో వాటిని ఎంతో చక్కగా అందరికీ చెప్తారని చెప్పుకోవచ్చు. అయితే ఎవరైనా వీరిని సహాయం అడిగినారంటే వారు మనవారా లేకపోతే బయట వారా అని చూసుకోకుండా వీలైనంత వరకు కూడా సహాయం చేయాలని అనుకుంటారు. ఎంతో మంచి మనసు అయితే మేషరాశి వారిలో ఉంటుంది. చిన్న చిన్న విషయాలు కూడా బాధపడిపోతూ ఉంటారు. వీరిలో భయం అనేది అధికంగా ఉంటుంది. కొత్త ప్రదేశాలకు వెళ్ళడానికి కానీ కొత్త వ్యక్తులతో మాట్లాడడానికి కానీ ఎక్కువగా భయపడతారు. కానీ ఒక్కసారి ఆ ప్రదేశం కానీ ఆ వ్యక్తులు కానీ వీరికి అలవాటైనట్లయితే ఇక వారిదే పై చేయి కింద ఉంటుందని చెప్పుకోవచ్చు. త్వరగా కలుపుకునే మనస్తత్వం ఉన్నప్పటికీ కూడా లోపల ఏదో తెలియని భయం ఉంటుంది. అలానే అంత త్వరగా ఎవరిని నమ్మరు. ప్రతి చిన్నదానికి కూడా అనుమానిస్తూ ఉంటారు. కానీ ఒక్కసారి ఎవరినైనా నమ్మి వారిపైన నమ్మకం కనుక కోల్పోయినట్లయితే ఇంకా వారి మొహం కూడా చూడడానికి ఇష్టపడరు. అంతటి కోపం ఉంటుంది. చిన్న చిన్న విషయాలు కూడా ఎంతో ఇష్టపడే వ్యక్తులు దూరం చేసుకున్న సందర్భం వీరి జీవితంలో ఉంటుందని చెప్పుకోవచ్చు. అయితే మీ జీవితంలో ఒక స్త్రీతో మాత్రం చాలా జాగ్రత్తగా ఉండండి. ఈ స్త్రీ మీకు ఖచ్చితంగా ఈ సమయంలో హాని కలిగించే అవకాశం ఉంది. అయితే ఈ స్త్రీ వల్ల మీ యొక్క పేరు ప్రఖ్యాతుల విషయంలో కానీ, లేదా మీరు చెయ్యని తప్పులకు నిందలు మోయడం కానీ, వృత్తిపరంగా కానీ, డబ్బు విషయాల్లో, ఈ నాలుగు విషయాల్లో ఈ స్త్రీ వల్ల మీరు దెబ్బతినే అవకాశం కనిపిస్తుంది. కానీ ఈమెను మీరు గుర్తించలేకపోతూ ఉంటారు. ఈమె ఇంకా మీ చుట్టూనే ఉంది కానీ ఈమె మిమ్మల్ని హాని చేయాలని కానీ లేకపోతే మీ పైన కక్ష తీర్చుకోవాలన్న విషయం ఏదైతే ఉందో దాన్ని మీరు గుర్తించలేకపోతూ ఉంటారు. అయితే వెంటనే ఈ లక్షణాలతో ఆ స్త్రీని అయితే మీరు గుర్తించండి.
మీరు కొన్ని విషయాలు బయటకు వెళ్ళకూడదని కేవలం కొంతమంది వ్యక్తులతోనే అవి చర్చిస్తూ ఉంటారు. అందులో ఎవరైనా స్త్రీలు ఉన్నట్లయితే ఆ విషయాలు బయటకు వెళ్తున్నట్లయితే ఒకసారి మీరు వారిపై మరింత ఎక్కువగా దృష్టి పెట్టవలసి ఉంటుంది. అంటే ఏదైనా విషయాన్ని కేవలం వారికి మాత్రమే చెప్పండి. అది కనుక బయటకు వెళ్ళినట్లయితే ఖచ్చితంగా ఆ స్త్రీయే మీ విషయాలు బయట పెడుతున్నట్టు. అలానే కొంతమంది స్త్రీలు మీ యొక్క ప్రతి విషయాన్ని తెలుసుకోవాలని అనుకుంటున్నారు. అంటే వారిని మీరు ఎంత దూరం పెట్టినా లేకపోతే వారి గురించి పట్టించుకోకపోయినా కూడా మీ దగ్గరకు వచ్చి ఏదో మీకు మంచి చేస్తున్నట్టు మిమ్మల్ని ఎక్కువగా వారు అభిమానిస్తున్నట్టు నటిస్తున్నారు. కానీ మీ యొక్క విషయాన్ని తెలుసుకొని మిమ్మల్ని దెబ్బ కొట్టడానికి అయితే ప్రయత్నిస్తున్నారు. మీరు మాత్రం అయ్యో వారు మన కోసం ఆలోచిస్తున్నారు, మనమే వారిని తప్పుగా అర్థం చేసుకున్నామని అనుకుంటున్నారు. కానీ వారిని మాత్రం నమ్మకండి. అయితే ఇలాంటి స్త్రీల పేర్లు చూసుకున్నట్లయితే ఎస్ మరియు ఎం అనే అక్షరాలు కలిగిన స్త్రీలు ఎవరైతే ఉన్నారో వీరితో మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. అంటే సా మరియు మా ఈ అక్షరాలు ఉన్నటువంటి స్త్రీలు ఎవరైతే ఉన్నారో వీరు అయితే మీ జీవితంలో కొన్ని ఇబ్బందులు అయితే తీసుకురాబోతున్నారు. అలానే ఆర్థిక పరంగా అంటే ఉద్యోగ ప్రదేశంలో కానీ లేదా కుటుంబంలో కానీ మీరు కొంతమంది స్త్రీలకు తెలియకుండా డబ్బులు ఇవ్వడం లేదా వారి కష్టాలు చెప్పిన వెంటనే కరిగిపోయి వారికి డబ్బులు ఇచ్చినట్లయితే అవి తిరిగి వచ్చే అవకాశం కనిపించడం లేదు. కొంతమంది మీ దగ్గర డబ్బు కానీ లేదా నగల రూపంలో కానీ తీసుకొని కేవలం అవసరాల వరకునే మిమ్మల్ని ఉపయోగించుకోవడానికి ప్రయత్నిస్తూ ఉన్నారు. ఇలాంటివన్నీ కూడా ఈ సమయంలో ఎక్కువగా జరిగే అవకాశం కనిపిస్తుంది. అలానే ఏదైనా ఒక విషయం గురించి సలహాకు వెళ్ళినప్పుడు కావాలని తప్పుడు సలహాలు ఇవ్వడం కూడా జరిగే అవకాశం ఉంది. అయితే మేష రాశి వారు ఈ సమయంలో ఒక స్త్రీని బాగా ఎక్కువగా నమ్ముతూ ఉన్నారు. అది ముఖ్యంగా పురుషులు ఒక స్త్రీతో మీరు పెంచుకున్నటువంటి స్నేహం ఏదైతే ఉందో దీనివల్ల మీరు తర్వాత బాధపడే పరిస్థితి ఉంటుంది. ఈ స్త్రీ వల్ల మీ పేరు ప్రఖ్యాతులకి నష్టం కలగడమే కాకుండా మీరు చెయ్యనటువంటి తప్పు ఏదైతే ఉందో దానికి కూడా నింద మోసే అవకాశం అయితే ఈ స్త్రీ వల్ల ఉంది. కాబట్టి వెంటనే ఈ స్త్రీని మీరు దూరం పెట్టడం మంచిది. లేకపోతే ఖచ్చితంగా మీరు బాధపడే పరిస్థితి ఉంటుంది. ఈమె చేసినటువంటి నమ్మక ద్రోహం జీవితాంతం కూడా మిమ్మల్ని దాని యొక్క ప్రభావం అనేది వెంటాడుతూ ఉంటుంది. అలానే ఈ రాశికి సంబంధించిన విద్యార్థులు ఈ సమయంలో కొంచెం కెరియర్ పరంగా కానీ పరీక్షల విషయంలో కానీ ఒత్తిడి పెరిగే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి చాలా వరకు కూడా ఒత్తిడిని తగ్గించుకోవడానికి ప్రయత్నించండి. అనవసరంగా చిన్న చిన్న వాటి గురించి కూడా మీరు ఎక్కువగా ఆలోచిస్తూ సమయాన్ని వృధా చేస్తూ ఉంటారు. జరిగేది ఎలానో అనుకూలంగా జరుగుతుంది. గ్రహాల సంచలనం అనుకూలంగా ఉంది. కానీ మీకు ఒత్తిడి అనేది పెరుగుతున్న వాళ్ళు దాన్ని తగ్గించుకోవడానికి అయితే దృష్టి పెట్టడం మంచిది. ఎవరైతే విద్యార్థులు ఉన్నత విద్యాభ్యాసాల కొరకు ఇతర దేశాలకు వెళ్ళడానికి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో అలాంటి ప్రయత్నాలు చక్కగా అనుకూలిస్తాయని చెప్పుకోవచ్చు. కుటుంబ పరంగా చూసుకున్నట్లయితే కుటుంబ పరంగా దాంపత్య జీవితంలో చాలా అనుకూలంగా అయితే ఉండబోతుంది. దంపతుల మధ్య ఉన్నటువంటి మనస్పర్ధలు తొలగిపోతాయి. ఇద్దరు ఒకరితో ఒకరు సమయాన్ని కేటాయిస్తారు. అలానే కుటుంబంలో ఉన్నటువంటి సమస్యలు ఏవైతే ఉన్నాయో వాటిని పరిష్కరించడానికి ఇద్దరు కూడా శ్రద్ధ పెడతారని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. అయితే కుటుంబంలో ఇరుగు పొరుగు స్త్రీలు ఎవరైనా తరచూ మీ ఇంటికి వచ్చి మీ ఇంటి విషయాలు తెలుసుకోవడం కానీ వివాదాల సమయంలో మీకు తోడుగా ఉన్నట్లు ఉన్న అటువంటి వారిని అంత త్వరగా అయితే నమ్మకండి. ముఖ్యంగా బయటకు ఏ విషయం కూడా వెళ్ళనివ్వకుండా చూసుకుంటేనే మీకు అన్ని విధాలా అనుకూలంగా ఉంటుంది. మేష రాశి వారు వివాహ విషయాల్లో మాత్రం ఇబ్బందులు పడుతూ ఉన్నారు. అంటే కుదిరిన సంబంధాలు వెనుతిరిగి వెళ్ళిపోవడం కానీ, నచ్చిన జీవిత భాగస్వామి దొరకకపోవడం, లేకపోతే సంబంధాల విషయంలో ఇతరుల కారణంగా చెడిపోయే పరిస్థితులు, ఇటువంటివన్నీ కూడా అధికంగా కనిపిస్తున్నాయి. మొదటగా మీరు చేస్తున్నటువంటి ప్రయత్నాలు తాత్కాలికంగా వాయిదా వేసేసి శ్రీకాళహస్తి వెళ్ళి రాహుకేతుల పూజ చేయించుకుని ఆ తర్వాత వివాహ ప్రయత్నాలు మొదలుపెట్టి చూడండి. ఖచ్చితంగా వివాహ విషయంలో మీకు అనుకూల ఫలితాలు పొందుతారు. అలానే మేషరాశికి సంబంధించి ఎవరైతే సంతానం లేక బాధపడేటువంటి దంపతులు ఉన్నారో సంతాన విషయంలో కూడా శుభవార్తలు అయితే ఉంటాయి. సంతాన పరంగా ఎంతో కాలంగా చేస్తున్నటువంటి ప్రయత్నాలు అన్నీ కూడా కలిసి వస్తాయని చెప్పుకోవచ్చు. అయితే మేష రాశి వారికి ఇలాంటి స్త్రీ సమస్యల నుండి బయటపడడం కొరకు ఒక చిన్న పరిహారం అయితే పాటించుకోండి. ఈ పరిహారాన్ని చేసి చూసినట్లయితే ఖచ్చితంగా మీకు అనుకూలమైన ఫలితాలు పొందుతారు. దీని కొరకు నల్ల నువ్వులు అలానే మిరియాలు ఏవైతే ఉంటాయో వాటిని కలిపి మీ ఇంటి చుట్టూ అంటే ఇంటి బయటకు వచ్చేసి నాలుగు దిక్కుల వాటిని గుప్పెడుతో వేయవలసి ఉంటుంది. అంటే తూర్పు, పడమర, దక్షిణం, ఉత్తరం ఈ విధంగా నాలుగు దిక్కులా వేసినట్లయితే ఎటువంటి స్త్రీల యొక్క చెడు కళ్ళ ప్రభావం అనేది మీ మీద ఉండదు. అలానే మిరియాల ద్వారా శత్రు సమస్యలన్నీ కూడా తగ్గిపోతాయి. ఈ నువ్వులు ఏవైతే ఉన్నాయో చెడుని ఇంట్లోకి రానివ్వవు. ఖచ్చితంగా మంగళవారం రోజు మీ ఇంట్లో ఎవరైతే పెద్దవారు స్త్రీలు ఉంటారో వారితో మీరు దిష్టి తీపించుకోవాలి. మూడు మంగళవారాలు కనుక ఇలా దిష్టి తీపించుకున్నట్లయితే ఇక ఎటువంటి ఇబ్బందులు ఉండవు. ఓకే అండి, మేష రాశి వారికి ఏర్పడే ఫలితాలు చూశారు కదా. వీడియో నచ్చితే లైక్ చేయండి, తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.